హలో అండి, మీ ఆరోగ్యం అనేది 10 కాలాల పాటు పదిలంగా ఉండాలి అంటే ఇలా ఆరోగ్యకరమైన ఈ డ్రై ఫ్రూట్స్ రోజుకి 2 పప్పులు తింటే చాలండి. నానబెట్టుకొని తిన్నారు అంటే మీ ఆరోగ్యం ఇక మీ చేతుల్లోనే ఆరోగ్యంగా ఉంటుంది. చూశారు కదా, పిస్తా, బాదం, కిస్మిస్, వాల్నట్స్ అన్నీ ఉన్నాయి కదండి. వాల్నట్స్ అనేవి రోజుకు 2 నానబెట్టుకొని కనుక మీరు తింటే షుగర్కి ఎంతో మేలు చేస్తాయండి. అలాగే మెదడు ఆరోగ్యానికి, జ్ఞాపక శక్తికి, గుండెకి, మధుమేహ నియంత్రణకు కూడా ఈ వాల్నట్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. రోజుకి 2 పప్పులు మీరు నానబెట్టుకొని చక్కగా తిని మీ గుండెని పదిలంగా ఉంచుకోండి, మీ షుగర్ని కంట్రోల్లో ఉంచుకోండి. అలాగే పిస్తా పప్పులు ఉన్నాయి కదండి, పిస్తా పప్పుల్లో ఉండే ఫైబర్ ఉంటుంది కదా, అది అధికంగా ఉండటం వల్ల ఆకలిని అరికట్టి బరువును తగ్గించడానికి కూడా సహాయపడుతుందండి. ఆరోగ్యకరమైన కొవ్వులు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి ఈ పిస్తా పప్పులు తినటం వల్ల. ఇంకా బాదం పప్పులు ఉన్నాయి కదండి, బాదం పప్పులు అనేవి రోజుకు 4 పప్పులు నానబెట్టుకొని కనుక తింటే శరీరంలో ఉండే చెడు కొవ్వు మొత్తం కరిగిపోయి స్లిమ్గా తయారవుతారు. ఇక కిస్మిస్ కూడా రోజుకు ఒక 4 కిస్మిస్లు మీరు తిన్నారు అంటే ఇది ఒక మంచి పోషకాహారం అండి. ఇందులో ఉండే calcium, iron, magnesium, potassium, vitamin C లాంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇవి మన బాడీకి ఎంతో అవసరం. కాబట్టి ఇలాంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ తిని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి చక్కగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.